నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
భైంసాలో నందుభయ్య ఆద్వర్యంలో స్థానిక బీజేపీ నాయకులతో కలిసి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వాజ్పేయి గారి ఆశయాలను, వాజ్పేయి గారి ఆశయాలను.
भारत माता की जय। जय श्री राम, जय श्री राम। अमर है, अमर है, अटल जी अमर है, अमर है, अमर है, अटल जी अमर है।
వారి మనమందరం పంచుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు ఆ మహనీయుడు ఏదైతే జనసంఘ్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉండి తదనంతరం భారతీయ జనతా పార్టీ స్థాపించి దానిలో ముఖ్య నాయకుడిగా ఉండి పలు రకాలుగా మరి మంత్రులుగా మంత్రిగా చేసిన సందర్భాల్లో మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న సందర్భంలో కరాఖండిగా వ్యతిరేకించినటువంటి కొన్ని సందర్భాలు చూస్తూ ఉంటే, ముఖ్యంగా భారతదేశంలో ఒకే సంవిధానం ఉంటుంది, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఒకే సంవిధానం ఉంటుందని ముఖ్యంగా ఖండించినటువంటి వ్యక్తి, దో విధాన్ నై చలేగా, ఏకీ సంవిధాన్ చలేగా, కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ను ఖచ్చితంగా రద్దు చేయాలని ఆనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూచించినటువంటి, హెచ్చరించినటువంటి వ్యక్తి అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి చూస్తా ఉంటే వారి ప్రభుత్వం ఏదైతే మూడు పర్యాలు ప్రధానమంత్రి చేశారు, ఆనాడు రెండు నెలలు మంత్రి ప్రధానమంత్రి చేసి మరి విలువలతో కూడుకున్నటువంటి మరి రాజకీయం చేసినటువంటి వ్యక్తి ఆనాడు మనకు మరి ఏదైతే మద్దతు లేకపోవడం వల్ల తాననే స్వయంగా రాజీనామా చేసినటువంటి వ్యక్తి, విలువలతో కూడుకున్నటువంటి వ్యక్తి అంటే మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. చూస్తా ఉంటే పెద్దలు అన్నట్టు ఇవాళ రహదారులు చూస్తా ఉంటే కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఇవాళ అనేక రహదారులు ఇవాళ సురక్షితంగా అనేక రకాలుగా సురక్షితంగా వెళ్తున్నామంటే కేవలం కీర్తి అటల్ బిహారీ వాజ్పేయి గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక సంక్షేమ పథకాలు ఇవాళ చూస్తా ఉంటే కేవలం ఆనాడు దూరదృష్టితో అటల్ బిహారీ వాజ్పేయి గారు చేసినటువంటి అభివృద్ధి, ఆర్థికంగా ఇవాళ బలపడ్డామంటే కేవలం వాజ్పేయి గారి దయ వల్లనే, వారి ముందు చూపని ఈ సందర్భంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ప్రధా ప్రధాని భారతరత్న వాజ్పేయి గారి వందవ జయంతి ఉత్సవాలు ఒక వంద ఇరవై తొమ్మిదవ బూత్లో నందుభయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్లమెంట్లో కాంగ్రెస్ నాయకులు బీజేపీ పార్టీ దేశం మొత్తం పోటీ చేసి రెండు సీట్లు గెలవలేని బీజేపీ పార్టీ కూడా మాకు సలహాలు ఇస్తుంది అని ఎద్దేవా చేశారు. అప్పుడు అప్పటి కమల దళపతి అయినటువంటి వాజ్పేయి గారు తన పోయిటరీలో ఒక సూపర్ పంచ్ ఇచ్చాడు. ఆ పంచ్ ఏంటంటే, సూర్యుడు ఉదయిస్తాడు, అంధకారం అస్తమిస్తుంది, కమలం వికసిస్తుంది. ఈరోజు బీజేపీ పార్టీ భంగన పడి ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు దేశం మొత్తం కాషాయంతో రెపరెపలాడుతుంది అని చెప్పడం జరిగింది. ఆయన అన్నట్టుగానే ఈరోజు దేశం మొత్తం కాషాయ పార్టీ రెపరెపలాడుతుంది. ఆ రోజు జరగబోయే విజయోత్సవానికి నేను ఈ రోజే నా కార్యకర్తలకు శుభాకాంక్షలు చెప్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు బీజేపీ పార్టీ కార్యకర్తలకు ఇలా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఏంటికంటే ఈయన చెప్పింది మనం ఖచ్చితంగా సాధించాలని. ఆయన చెప్పడమే కాదు, అలా జరిగింది. ఆ రోజు బీజేపీ పార్టీకి పునాది వేసిన వ్యక్తి వాజ్పేయి గారు అయితే, ఈరోజు దాన్ని ఒక సక్రమంగా లెవెల్గా తీసుకెళ్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈ మధ్యనే బీజేపీ పార్టీ వాళ్ళు అంబేద్కర్ని అవమానించారని చెప్పి దేశంలో ఉన్న కొన్ని వర్గాలు చెప్పడం జరుగుతున్నాయి. నిజంగా ఈ బీజేపీ పార్టీ వాళ్ళు అంబేద్కర్కి అవమానించలేదు. నిజంగా అవమానించింది అని అంటే అది కాంగ్రెస్ పార్టీయే. ఎందుకనంటే అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం రచిస్తే ఆయనకి పంతొమ్మిది వందల తొంభైలో మాత్రమే భారతరత్న ఇచ్చారు. కానీ ఒకే కుటుంబంలో మూడు భారతరత్న అవార్డులని పంతొమ్మిది వందల యాభై ఐదులో నెహ్రూకి ఇచ్చారు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీకి ఇచ్చారు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీకి ఇచ్చారు. ఇలా వాళ్ళు వారసత్వ రాజకీయాలు చేశారు. రాజకీయం అనంటే వారసత్వం కాదు, ఒక పౌరసత్వం అని కూడా బీజేపీ నాయకులు చెప్పడం జరుగుతుంది. ఏంటికనంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ప్రధానమంత్రి ఉన్న తర్వాత తన కుటుంబంలో నుంచి ఆ ప్రధానమంత్రి సీటు కోసం ఎవరు ఆశించలేదు, ఎవరు రాలేదు. అదేవిధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు, ఆయన కుటుంబం నుంచి కూడా ఎవరు రారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం దేశంలో నా కుటుంబమే ప్రధానమంత్రి ఉండాలని చెప్పి చూస్తుంది. కాబట్టి ఈ ఎవరైతే ఇది బీజేపీ పార్టీ వాళ్ళు అవమానిస్తున్నారని చెప్తున్నారో వాళ్ళు నిజంగా తెలుసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే అంబేద్కర్కి అవమానించారు.